Hello friends, welcome to Rishu Creations. Friends, ఇది రిషి ధార ప్రేమ కథ పార్ట్ 5 ఫ్రెండ్స్. అలాగే మొదటి నుంచి చూడాలనుకుంటే పార్ట్ 1 నుంచి ఛానల్లో అయితే ఉన్నాయి, చూసేసేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక కథలో అయితే రిషి ఫారెన్ నుంచి వాళ్ళ తాతయ్య వాళ్ళ ఊరికి వచ్చి వసుధారని అయితే కలుస్తాడు. ఆ తర్వాత వసుధారని చూసిన వెంటనే చాలా ఎమోషనల్ అవుతూ వసుధారని గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఇక వసుధార కూడా షాక్ అయిపోతుంది. రిషి ఏంటిది అని అంటుంటే వసుధార, నేను నీతో మాట్లాడకుండా నిన్ను చూడకుండా ఉండలేకపోయాను, అసలు నేను ఇక్కడికి వచ్చిందే నీకోసమని చెప్తాడు. దాంతో వసుధార, ఎందుకు రిషి నా ఫోన్ నెంబర్ తీసుకున్నావు కదా, వెళ్ళినప్పటి నుంచి కనీసం ఒక్క ఫోన్ కూడా చేయలేదు, నేను ఎంతలా బాధపడ్డానో తెలుసా అని అంటుంటే రిషి, అదే చెప్పబోతున్నాను, నీ ఫోన్ నెంబర్ నేను ఫీడ్ చేసుకోలేకపోవడంతో ఫోన్ నెంబర్ అయితే ఇక డిలీట్ అయిపోయింది, అందుకోసమే నేను నీకు కాల్ చేయలేకపోయాను. అలాగే కావాలంటే మా తాతయ్యని అలాగే సత్తిని అడిగి నీ ఫోన్ నెంబర్ తీసుకోవచ్చు, కానీ నాకెందుకో నిన్ను చూడాలనిపించింది, నీతో డైరెక్ట్గా మాట్లాడాలనిపించింది, అందుకోసమే నా ఎంగేజ్మెంట్ని కూడా క్యాన్సిల్ చేసుకొని వచ్చానని అంటాడు. దాంతో వస్తారా, ఏంటి రిషి నీకు ఎంగేజ్మెంటా అని అంటుంది. అవును వస్తారా, చిన్నతనం నుంచే మా డాడ్ సుధాకర్ అంకుల్ ఫ్రెండ్స్, తన కూతురు ఏంజల్ని నాకిచ్చి పెళ్లి చేయాలని అనుకున్నారు, కానీ ఎందుకో నాకు ఏంజల్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని అంటాడు. ఇక వసుధార ఎందుకు రిషి అని అడుగుతూ ఉంటే, ఇంకా నీకు అర్థం కావడం లేదా వసుధార, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అందుకోసమే నిన్ను చూడాలని నీతో ఈ విషయం చెప్పాలని అక్కడ ఎంగేజ్మెంట్ని కూడా క్యాన్సిల్ చేసుకొని వచ్చాను అని చెప్పడంతో వసుధార, ఏంటి రిషి నువ్వు మాట్లాడేది, నువ్వు నన్ను ప్రేమించడం ఏంటి, అయినా నువ్వు ఫారిన్లో పుట్టి పెరిగావు, నేను ఒక పల్లెటూరు అమ్మాయిని, అలాగే నేను అంతగా చదువుకోలేదు, నాకు నీకు మధ్య ప్రేమ ఏంటి అని అంటుంటే, ఏంటి వసుధార ప్రేమకి చదువు అంతస్తులు అవన్నీ ఏం అడ్డు కావు, అయినా నువ్వు నాకు కావాలి వసుధార, నువ్వు లేకుండా నేను ఉండలేనని అంటాడు. దాంతో వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, నా మనసులో మాట కూడా ఇదే, కానీ డైరెక్ట్గా చెప్పలేకపోతున్నానని రిషి నాకెందుకో భయమేస్తుందని అంటుంది. రిషి నీకెందుకు, నేను అందరినీ ఒప్పిస్తాను, మీ అమ్మ నాన్నను కూడా ఒప్పించే బాధ్యత నాది, అలాగే నువ్వు నా గురించి ఏవేవో ఫారెన్లో ఉండొచ్చానని నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నావేమో, నేను అలాంటి వాడిని కాదు వసుధార, నేను ఇప్పటి వరకు ప్రేమించింది నిన్నొక్కదాన్నే, నేను మొదటిసారిగా ప్రేమించింది నిన్నే, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటుంది నిన్నే అని చెప్పి అంటాడు. ఇక వసుధార, అయ్యో నీ గురించి నేనెందుకు తప్పుగా అనుకుంటాను రిషి అని అంటుండడంతో, మరేంటి వసుధార, నేనంటే నీకు కూడా ఇష్టమేనా చెప్పు, మన పెళ్లి గురించి ఇప్పుడే ఫారెన్ వెళ్ళి మామ్ డాడ్తో మాట్లాడతాను, ఇక మా తాతయ్య అయితే నా ఇష్టాన్ని ఎప్పుడూ కాదనరు అని చెప్పడంతో ఇక వసుధార సిగ్గుపడుతూ ఉంటుంది. దాంతో రిషికి ఇక వసుధార కూడా తనకిష్టమని అర్థం అవడంతో ప్రేమగా దగ్గరికి తీసుకుంటాడు. ఇక ఇద్దరు చాలాసేపు కూర్చొని కబుర్లు చెప్పుకుంటారు. ఆ తర్వాత రిషి, సరే వస్తారా, నేను రేపే ఫారెన్ బయలుదేరుతాను, అక్కడికి వెళ్ళి నా తరపున సుధాకర్ అంకుల్ వాళ్ళకి సారీ చెప్పి నేను ఏంజెల్ని పెళ్లి చేసుకోలేనని, వసుధార అనే ఒక అందమైన అమ్మాయిని ప్రేమించానని, తనని తప్ప ఇంకెవ్వరిని పెళ్లి చేసుకోలేను, నా మనసులో చోటు లేదని చెప్పిస్తాను అని చెప్పడంతో ఆ అమ్మాయి బాధపడుతుందేమో అని అంటుంది. దాంతో రిషి ఇప్పుడు బాధపడినా తర్వాత సంతోషంగా ఉంటుంది. అలాగే నేను తనని ఇప్పుడు వాళ్ళు ఏదో అనుకుంటారని పెళ్లి చేసుకుంటే జీవితాంతం తను నేను ఇద్దరం బాధపడాల్సి వస్తుంది. అయినా తను బాధపడుతుందని వాళ్ళు ఏదో అనుకుంటారని మనం మన ప్రేమని త్యాగం చేయలేం కదా వస్తారా అని చెప్పడంతో సరే రిషి అయితే నువ్వు రేపే బయలుదేరుతావని అంటుంది. అవును వస్తారా, బయలుదేరి మామ్ డాడీతో ఈ విషయం చెప్పి వాళ్ళని ఇక్కడికి తీసుకొస్తాను అని చెప్తాడు. దాంతో వస్తారా చాలా సంతోషంగా ఉంటుంది. ఇక ఇంటికి వెళ్ళాక కూడా రిషి తన పెళ్లి గురించి కలలు కంటూ ఉండడంతో వాళ్ళమ్మ ఏంటి భోజనం కూడా చేయకుండా కలలు కంటున్నావు, ఏమైంది ఏంటి అని అంటుండడంతో ఏం లేదమ్మా ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నాకు భోజనం వద్దు అని అంటుంది. ఆ తర్వాత రిషి కూడా సంతోషంగా ఉంటాడు. ఇక సతీకైతే కాస్త డౌట్ వస్తూనే ఉంటుంది. ఏంటి బాబు వస్తారతో మీరేం మాట్లాడారు అని అంటుంటే అవన్నీ నీకెందుకురా, అయినా వెళ్ళి పడుకోపో అని అంటుంటే ఏంటి బాబు మీకోసం ఇప్పటి వరకు మీ తాతయ్య గారు ఎదురు చూసి ఇప్పుడే పడుకున్నారు, అయినా మీరు భోజనం చేయకుండా ఏంటి అని అంటుండడంతో రే సతీ నేను హ్యాపీగా ఉన్నాను రా, నాకు ఈరోజు భోజనం వద్దు, అలాగే నేను రేపు ఫారెన్ బయలుదేరుతున్నానని అంటాడు. ఇక సతీ అదేంటి రిషి బాబు అప్పుడే ఫారెన్కి వెళ్ళిపోవడం ఏంటి, అయినా ఎందుకు వచ్చారు ఎందుకు వెళ్తున్నారు అని చెప్తుండడంతో తెలుస్తాయి రా అన్నీ త్వరలోనే తెలుస్తాయి అని చెప్పి ఇక నెక్స్ట్ డే వాళ్ళ తాతయ్యకి నేను ఫారెన్ వెళ్తున్నానని చెప్పడంతో ఏంటి నాన్న అలా వచ్చి ఇలా వెళ్ళిపోతున్నావు అని అంటాడు. తాతయ్య ఇప్పుడు వెళ్ళేది మళ్ళీ తిరిగి రావడానికి, ఈసారి మామ్ డాడీతో వస్తాను అని చెప్పి అంటాడు. ఇక వాళ్ళ తాతయ్య ఏమో రిషి నువ్వు ఎందుకు వచ్చావో ఎందుకు వెళ్తున్నావో నాకేం అర్థం కావడం లేదు, ఈ తాతయ్య దగ్గర ఏదన్నా విషయం దాచిపెడుతున్నావా చెప్పొచ్చు కదా అని అంటుండడంతో చెప్తాను తాతయ్య ఇప్పుడే కాదు తర్వాత చెప్తాను, ముందు మామ్ డాడ్కి ఈ విషయం గురించి చెప్పాలి, ఎందుకంటే మీరు నా ఇష్టాన్ని ఎప్పుడు కాదంటారు అందుకోసమే అని అంటాడు. దాంతో వాళ్ళ తాతయ్య నువ్వు సంతోషంగా ఉంటే అంతే చాలని చెప్పడంతో రిషి మళ్ళీ ఫారెన్కి అయితే వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక చాలా హ్యాపీగా ఇక కార్ డ్రైవ్ చేసుకుంటూ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటాడు. అంతలోనే ఇక రిషికి ఎదురుగా ఒక పెద్ద వెహికల్ రావడంతో ఇక రిషి కార్ని అయితే ఢీ కొడుతుంది. దాంతో రిషికి అయితే యాక్సిడెంట్ అవుతుంది, చాలా సీరియస్ అవుతుంది. అలాగే ఇక రిషిని హాస్పిటల్లో జాయిన్ చేసి వాళ్ళ మామ్ డాడ్ అక్కడికి వెళ్తారు. ఇక డాక్టర్స్ కూడా ఏం చెప్పలేమన్నట్టుగా చెప్తారు. ఆ తర్వాత బ్రెయిన్కి సర్జరీ చేయాలని చెప్పడంతో ఇక సర్జరీకి మొత్తం రెడీ అయితే చేస్తారు. ఆ తర్వాత సర్జరీ అదంతా అయిపోయిన తర్వాత రిషి ఒక నెల వరకు అయితే హాస్పిటల్లోనే ఉంటాడు. అక్కడ వసుధార కంగారు పడుతూ ఉంటుంది. రిషి ఏంటి వెళ్ళాక వాళ్ళ అమ్మా నాన్నని తీసుకొస్తానన్నాడు, మా పెళ్ళికి ఒప్పిస్తానన్నాడు, అసలు ఏమై ఉంటుందా అని చెప్పి. అలాగే రిషి వాళ్ళ తాతయ్యకి ఇప్పటికీ ఆరోగ్యం బాగాలేదు కాబట్టి ఆయనకైతే వాళ్ళ మామ్ డాడీ ఈ విషయం గురించి చెప్పుండరు. రిషి బాగానే ఉన్నాడని చెప్పి రిషి ఆఫీస్ పనుల్లో బిజీగా ఉన్నాడని వాళ్ళే మాట్లాడుతూ ఉంటారు. అందుకోసం రిషి వాళ్ళ తాతయ్య సత్తి వాళ్ళకు కూడా రిషికి యాక్సిడెంట్ అయినట్టయితే తెలీదు. ఆ తర్వాత 1 మంత్ తర్వాత ఇక రిషికి ఇంటికి తీసుకెళ్ళవచ్చని అంటారు. ఆ తర్వాత ఇక రిషి అన్ని రోజులు ఇక స్పృహలో కోమాలో ఉన్నట్టయితే ఉంటాడు. ఆ తర్వాత కొద్ది కొద్దిగా ఇక మెల్లగా కళ్ళు తెరుస్తూ అట్లా ఉండడంతో డాక్టర్స్ ఇక అతన్ని ఇంటికి తీసుకెళ్ళొచ్చు అని అంటుండడంతో సరే అని చెప్పి వాళ్ళ మామ్ డాడ్ నాన్న రిషి ఇంటికి వెళ్దామా అని అంటుండడంతో ఎవరు మీరు అని అంటాడు. ఇక వాళ్ళ మామ్ డాడ్ని గుర్తుపట్టలేకుండా ఉంటాడు రిషి. ఆ తర్వాత ఇక డాక్టర్ గారి దగ్గరికి ఏడుస్తూ వెళ్ళి వాళ్ళ మామ్ డాడ్ అడగడంతో తనుకి బ్రెయిన్కి గట్టిగా దెబ్బ తగలడంతో గత జ్ఞాపకాలు మొత్తం మర్చిపోయినట్టున్నాడు. వాడికి మీరు కూడా గుర్తులేడంటే ఇక అతనికి ఏ విషయాలు ఇక గుర్తుండే అవకాశమే లేదు. ఎలాగో మీరే మెల్లగా తనని ఇంటికి తీసుకెళ్ళి మీరే తనకు అన్ని విషయాలు కొద్ది కొద్దిగా గుర్తు చేసి అని చెప్తారు. దాంతో ఇక ఏడుస్తూ నాన్న మేము మీ అమ్మ నాన్న అని చెప్పడంతో మీరు నా అమ్మ నాన్న అని అంటారు. అవును నాన్న నీ పేరు రిషి అని చెప్పి ఇక తనకు అన్నీ గుర్తు చేస్తూ ఇక జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. ఇక ఏంజల్ వాళ్ళు కూడా రిషిని వచ్చి చూస్తూ ఇక ఏంజల్ అయితే ఎక్కువగా రిషితో టైం స్పెండ్ చేస్తూ రిషి నేను నీకు కాబోయే భార్యని, మన ఇద్దరికి ఎంగేజ్మెంట్ కూడా ఫిక్స్ చేశారు, అప్పుడే నువ్వెందుకో మీ తాతయ్య వాళ్ళు ఊరికి వెళ్తానని వెళ్ళావు, అక్కడికి వెళ్ళాక ఏం జరిగిందో ఏమో, మళ్ళీ ఇక్కడికి వచ్చాక నీకు యాక్సిడెంట్ అయింది అని చెప్పడంతో అవునా నేను ఎందుకు వెళ్ళాను మా తాతయ్య వాళ్ళ ఊరికని ఎంత రిషి గుర్తు చేసుకోవడానికి ప్రయత్నించినా రిషికి అయితే అసలు ఏం గుర్తొస్తూ ఉండదు. అసలుకి ఇక వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా తను ప్రేమిస్తున్నానని ఎవరితో చెప్పకపోవడంతో రిషి ఇక వస్తారని ప్రేమిస్తున్నట్టు ఎవరికి తెలియదు. ఇక రిషికి అయితే అసలు వసుధారే గుర్తుండదు. దానికి దగ్గర అవుతూ ఉంటుంది తనకి బాగాలేనప్పుడు. ఇక ఏంజల్తో ఫ్రెండ్లా క్లోజ్గా అయితే ఉంటూ ఉంటాడు. ఇక వసుధార మాత్రం రిషి నన్ను మర్చిపోయాడు, రిషి నన్ను మోసం చేశాడు అన్నట్టుగా అయితే బాధపడుతూ ఉంటుంది. ఇక సతీని రిషి గురించి ఎన్నిసార్లు అడిగినా రిషి బాబు బిజీ అంట, వాళ్ళ తాతయ్య గారికి ఫోన్ చేయడం లేదు అని చెప్పడంతో వసుధార చాలా ఇక ఏడుస్తూ అయితే ఉంటుంది. ఇక అంతలోనే వసుధార కూడా ఇంట్లో సంబంధాలు చూస్తూ ఉండడంతో వసుధార ఇప్పుడు ఏం చేయాలి అని చాలా టెన్షన్ పడుతూ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి friends. Please thank you for watching.